ఇప్పుడు అవిస్ హాస్పిటల్ని సంప్రదించండి. స్కానింగ్ కూడా ఫ్రీగా చేస్తున్నారు. అవిస్ హాస్పిటల్స్.
నమస్కారం, మీరు చూస్తుంది సుమన్ టీవీ, నేను మీ కీర్తి. ఆగస్టు 1 నుంచి 31 వరకు ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంటుందో తెలియజేయడానికి నాతో పాటు బ్రహ్మశ్రీ గోరుగుంట్ల సురేష్ బాబు గారు ఉన్నారు. నమస్తే సురేష్ బాబు గారు.
కీర్తి గారు నమస్కారం అండి.
సురేష్ బాబు గారు, June, July, August, of course May నుంచి చూసుకుంటే కనుక ఎవరిని కదిలించినా ఒక్కరంటే ఒక్కరు కూడా గుడ్ న్యూస్ చెప్పట్లేదండి. ఏదో ఒకటి ఎవరో ఒకరు ఏదో ఒక రకంగా బాధపడతా ఉన్నారు. ఇక ఇప్పుడే శ్రావణ మాసంలోకి మనం ఎంటర్ అయిపోయాం కాబట్టి ఆల్రెడీ కాస్తైనా దైవ చింతనలో ఉంటాం కాబట్టి ఉపశమనం లభిస్తుందేమో అని ఆశిస్తున్నాను. ఇందులో భాగంగా అసలు ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంటుందో తెలుసుకోబోయే ముందు శ్రావణ మాసంలో వచ్చే ఆస్పిషియస్ డేస్ని ఒక్కసారి గుర్తు చేసుకుందాం.
కీర్తి గారు, మీరు చెప్పినట్లు 100కి 100% కరెక్ట్ అండి. మనం లాస్ట్ 3 మంత్స్ కనుక చూస్తుంటే ఆ సోషల్ మీడియాలో కానివ్వండి, బయట న్యూస్ కానివ్వండి, వీళ్ళు వాళ్ళని చంపారు, వాళ్ళు వీళ్ళని చంపారు, ఇది జరిగింది, ఈ వారు ఆ వారు వింటూ ఉన్నాము. మొన్నటిదాకా అంతకుముందాకా వార్ల గురించి ఎక్కువ చెప్పుకున్నాం, యుద్ధాలు. ఇప్పుడు యుద్ధాలు అయిపోయినాయి. ఇప్పుడు ఇళ్లలో జరిగే సంఘటనలు అవన్నీ తెగ పాపప్ అయిపోతూ ఉన్నాయి అనమాట. ఒకసారి చూస్తే యూట్యూబ్ కానివ్వండి, ఇన్స్టా, అఫ్కోర్స్ నేను అందులో ఉన్నాను కాబట్టి నా గురించి అని చూసుకున్నప్పుడు ఈ న్యూస్ వచ్చినప్పుడు చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాను. ఇలాంటి సహజంగా ఈ టైంలో ఋతువులు మారే టైంలో మనుషుల మీద ప్రెషర్ మానసికంగా ఎక్కువ ఉంటుందండి, ఒత్తిడి ఎక్కువ ఉంటుంది. అందుకని చెప్పేసి ఈ ఒత్తిడిని తగ్గడానికి మనకి చాతుర్మాసాలని చెప్పేసి అందులో శ్రావణ మాసము, ఈ పండగలు ఇవన్నీ పెట్టేసారు ఈ టైంలోనే. ఎందుకంటే ఆధ్యాత్మికంగా ఉండటం చాలా ఇంపార్టెంట్ అనమాట ఈ టైంలో. మీరు అడిగిన విధంగా కనుక చూసుకుంటే ఆగస్టు మంత్ ఇది మనకి అష్టమితో స్టార్ట్ అవుతుంది, శుక్లపక్ష అష్టమితో స్టార్ట్ అవుతుంది, సప్తమితో భాద్రపద మాసంతో ఎండ్ అయిపోతుంది అనమాట. ఈ మధ్యలో కనుక చూసుకుంటే చాలా చాలా ముఖ్యమైన పండగలు, వ్రతాలు, హోమాలు, తర్వాత సెలబ్రేషన్ జరుపుకోవాల్సిన టైం అన్నీ మన మహర్షులు ఈ టైంలోనే పెట్టేశారనమాట. మనం కనుక చూసుకుంటే ఫస్ట్ ఈ శ్రావణ మాసంలో 3 ముఖ్యంగా జరుపుకుంటారు. ఒకటి మనందరికీ బాగా తెలిసింది ఏంటంటే శ్రావణ మాస శుక్రవారాలు, వరలక్ష్మి వ్రతం, ఇవన్నీ అందరూ శుక్రవారాలకు అవి ప్రయారిటీ ఇచ్చి చేస్తూ ఉంటారు. ఇంతేకాకుండా కొంతమంది శ్రావణ మాసం సోమవారాలు కూడా శివుడికి ప్రీతికరమైన మాసం కాబట్టి శివుడు సాక్షాత్తు తనంతనే పార్వతీదేవికి చెప్తాడనమాట. ఏమనంటే సోమవారాలు నాకు శ్రావణ మాసం చాలా ఇష్టం అండి, పూజలు చేయండి అని చెప్పేసి. ఈ టైంలో కనుక చేస్తే వాళ్ళ యొక్క కృప చాలా ఈజీగా ఉంటుంది అని చెప్పి సోమవారాలు చేస్తూ ఉంటారు. ఇంకొకటి మంగళ గౌరీ వ్రతం అని చెప్పేసి మంగళవారాలు కూడా చేస్తూ ఉంటారు. ఇదైతే వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య అన్యోన్యం చాలా ఎక్కువగా ఉండాలి, దాంపత్యం చక్కగా ఉండాలి. ఇప్పుడు మనం చూస్తుంటాం చూసారండి టీవీలో, పెళ్ళి అయిన వెంటనే అది జరిగింది, ఆ తర్వాత ఇలా జరిగారు, హస్బెండ్ వైఫ్ని చంపి రకరకాల చూసి చూసారు. ఇవన్నీ బేసికల్గా భార్యాభర్తల మధ్య ఉన్న రిలేషన్షిప్ని దెబ్బతినే చూస్తూ ఉన్నామండి. ఈ టైంలో చూడండి ఎలా పెట్టాము మన మహర్షులు మంగళగౌళి వ్రతాలు, తర్వాత ఈ వ్రతాలన్నీ భార్యాభర్తలకు సంబంధించిన అన్యోన్యతని పెంచడానికి సంబంధించిన పండగలన్నీ ఇందులో పెట్టేశారనమాట. ఇప్పుడు కనుక చూసుకుంటే ఇది అయిపోయిన తర్వాత మనకేం వస్తుందంటే అండి, పౌర్ణమి వస్తుంది. అగైన్ శ్రావణ మాస పూర్ణిమకి చాలా చాలా విశిష్టత గల పూర్ణిమ. ఒకటి ఈ టైంలో మనకి గాయత్రీదేవి జన్మించింది కాబట్టి ఉపకర్మ అని చేసుకుంటూ ఉంటారు. రాఖీ పండగ ఇది సిస్టర్స్, బ్రదర్స్ అండ్ సిస్టర్ మధ్య ఉన్న రిలేషన్షిప్ని, వాళ్ళ మధ్య ప్రేమ అనురాగాలను, ఆప్యాయతలను చూపించే ఒక పండగగా దీన్ని మనం సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాం. ఇంతేకాకుండా మనకి 16th వచ్చేటప్పటికి కృష్ణ జన్మాష్టమి జరుపుకుంటూ ఉంటాం. అగైన్ ఇందులో చాలా సెలబ్రేషన్స్ ఉంటాయి. మనకి ఎంత వైభవంగా చేస్తున్నా అంత వైభవంగా వైష్ణవులు చేస్తూ ఉంటారు అనమాట. మనకి లాస్ట్లో మనకి ఈ మంత్ ముగిసిపోయేది ఏంటంటే వినాయక చవితితో ముగిసిపోతుంది. ఇది అగైన్ చిన్నపిల్లల నుంచి పెద్ద పిల్లల వరకు జరుపుకుంటూ ఉంటారు. ఈ పండగలన్నీ కనుక చూసుకున్నాం అంటే ఒకటి ధనం విశేషంగా సంపాదించుకోవటానికి, సౌభాగ్యం కావటానికి శుక్రవారాలు చేస్తూ ఉంటారు. తర్వాత భార్యాభర్తల మధ్య రిలేషన్షిప్స్, ఎవరి మధ్యన రిలేషన్షిప్ చాలా స్ట్రాంగ్గా దృఢంగా బలపడాలి అని మనం చూసుకుంటే అవి మంగళగౌరి వ్రతాలు చేస్తూ ఉంటారు. ఇంతే కాకుండా జ్ఞానానికి సంబంధించి గాయత్రి దేవికి సంబంధించిన ఉపకర్మలు కానివ్వండి, లేదంటే గణపతికి సంబంధించినవి కూడా మనం చేసుకుంటూ ఉంటాం. అంటే ఇటు పక్కన జ్ఞానం, ఇటు పక్కన ధనం, ఓ పక్కన వచ్చేటప్పటికి మనుషుల మధ్య రిలేషన్షిప్ బంధం దృఢపడటానికి, మనస్పర్ధలన్నీ పోవడానికి కావాల్సిన పండగలన్నీ ఇందులో మన పెద్దవాళ్ళు పెట్టేశారండి. ఇవి చక్కగా సింపుల్గా భక్తిగా కనుక చేసుకుంటే ఇప్పుడు దాకా మనం ఉన్న న్యూస్లన్నీ ఆటోమేటిక్ పోతాయండి.
అలాగే జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆగస్ట్ 1 నుంచి 31 వరకు మేష రాశి వారికి ఎలా ఉంటుందో తెలుసుకుందాం.
సో మనం ఈ ఆగస్టు మంత్లో మేషరాశి వాళ్ళ యొక్క ఫలితాలు చూద్దామండి. ఈ మనకి ఇప్పుడు దాకా చెప్పుకున్న విధంగా చాలా పండగలన్నీ ఉండటంతో పాటు వాళ్ళకి ఇంకొక గుడ్ న్యూస్ ఏంటంటే మేషరాశి వాళ్ళకి ఈ ఆగస్టు మంత్లో కూడా చాలా బాగుంటుంది.
ఓకే.
సో రియల్గా చాలా బాగుంది. లాస్ట్ మంత్ కూడా బాగుంది, ఈ మంత్ కూడా చాలా బాగుంటుంది. వీళ్ళకి నిజంగా అదృష్టం ఉందని చెప్పుకోవాలి. ఎందుకంటే వీళ్ళకి ఏలినాటి శని జస్ట్ స్టార్ట్ అయింది. కొంతమంది ఇబ్బంది పడటం అప్పుడప్పుడు రెడీ అయ్యారు, కానీ ఈ మధ్యలో కొంచెం వాళ్ళకి రిలీఫ్ వచ్చినట్లు ఉంటుంది అనమాట. ఇది కనుక చూసుకుంటే మేషరాశి, ఇందులో నక్షత్రాలు అశ్విని 1 2 3 4 పాదాలు, భరణి 1 2 3 4 పాదాలు, కృతికా ఫస్ట్ పాదం అంతా మనకి ఈ మేషరాశిలో ఉంటారు. పేరు బలం కనుక మనం చూసుకుంటే వీళ్ళకి చు చే చో లా లీ లో లా ఆ అన్న లెటర్స్ కూడా మనకి ఇందులో ఉంటాయి. మన గ్రహాలు మేజర్గా మారే కనుక చూసుకుంటే ఈ మంత్లో 4 గ్రహాలు మారుతూ ఉన్నాయండి. బట్ 3 మనం యాక్టివ్గా ఉండే గ్రహాల గురించి చూసుకుంటాం. సూర్యుడు వచ్చేటప్పటికి 17వ తారీఖు మారుతున్నారండి. తర్వాత శుక్రుడు వచ్చేటప్పటికి 26వ తారీఖు మారుతున్నారు. తర్వాత కుజుడు వచ్చేటప్పటికి 28వ తారీఖు మారుతున్నారు. ఇదంతా జులై నెలలో జరుగుతూ ఉంది. ఒక ఆగస్టు నెలలో మాత్రం సూర్య సంచారం ఉంది. అంటే ఇవన్నీ మంత్ బిగినింగ్ కావటానికి, ఆగస్టు మంత్ బిగినింగ్ కావటానికి 2-3 రోజుల ముందే గ్రహాలన్నీ మారుతూ ఉన్నాయి అనమాట. ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతిని బట్టి మనం చూస్తే మనకి ఏం చెప్తారంటే సూక్ష్మ గోచారం, లఘు గోచారం అని ఉంటుందన్నమాట. అంటే ఏమంటుంది ఇందులో బ్రీఫ్గా మనకు ఆ హోల్ మంత్ అంతా ఎలా ఉంటుందో మనం తెలుసుకోవచ్చు. ఈ సిస్టమ్ ప్రకారం కనుక చూసుకుంటే వీళ్ళకి ఒక రకంగా చెప్పాలంటే బాగుంది అని చెప్పుకోవాలన్నమాట. వీళ్ళకి ఎక్కడ మానసికంగా ఇబ్బందులు కలగకుండా చాలా చక్కగా హ్యాపీగా ఉండే మంత్ అని మనం చెప్పుకోవాలి. సూర్యుడు వీళ్ళకి చాలా విశేషంగా మంచి ఏం చెప్తారంటే అనుకూలంగా ఉన్నారని చెప్పుకోవాలి. కుజుడు కనుక చూసుకుంటే సంపదలు సృష్టిస్తూ ఉంటారు. వీళ్ళకి సంపదలమయం ఆరో ఇంట్లో కుజుడు చాలా చాలా మంచిని చేస్తూ ఉంటారు అనమాట. శుక్రుడు కనుక చూసుకుంటే ఓవరాల్గా అభివృద్ధి, గ్రోత్, డెవలప్మెంట్ ఉంటుంది.
ఆల్ మేజర్ గ్రహాలన్నీ కూడా వీళ్ళకి చాలా అనుకూలంగా ఉన్నాయని చెప్పుకోవాలి. అందులోనూ శని కూడాను విపరీత వేద ఉండటంతో ఏలినాటి శని పెట్టే బాధలు ఏమైనా ఉంటే ఈ మంత్ అంతా వీళ్ళకి ఆగిపోయే ఒక పరిస్థితి అయితే ఉందన్నమాట. అంటే ఒక రకంగా చూసుకుంటే అన్ని గ్రహాలు వీళ్ళకి చాలా పాజిటివ్గా ఉంది మేషరాశి వాళ్ళకి అని చెప్పుకోవాలి. సో వీళ్ళ అదృష్టం ఏమంటే ఇదే టైంలో మనకి శ్రావణ మాసం కూడా ఉంది కాబట్టి మనం ముఖ్యమైన పండుగలు కూడా వీళ్ళు చక్కగా జరుపుకుంటే ఇంకా ఈ పెట్టే గ్రహాలు పెట్టే బాధలు ఏమైనా ఉంటే కూడా అవి కూడా తగ్గిపోయి సంవత్సరం అంతా వాళ్ళు ఇంకా బాగుండాలని చెప్పేసి మనం అనుకుందామండి. ఇందులో మనకి సూర్యుడు వీళ్ళకి 5th హౌస్లో ఉండటం వల్ల 11th హౌస్లో చూస్తున్నారండి. ఈ కాంబినేషన్ జనరల్గా మిక్స్డ్ రిలేటెడ్ కాంబినేషన్ అని చెప్పుకోవాలి. ఈ మిక్స్డ్ కూడాను అది కూడాను నెగిటివ్ సైడ్లో ఎక్కువ లేకుండా బాగా పాజిటివ్ సైడ్గా ఉంటుంది విపరీత వేద ఉండటం వల్ల. బట్ ఈ మంత్ ఒక రకంగా చెప్పాలంటే అది బాగుండాలా బాగలేదు అన్నది వాళ్ళ చేతుల్లోనే ఉందని మనం చెప్పుకోవాలన్నమాట. ఎందుకంటే మనకి సూర్యుడు 5th హౌస్లో ఉండటంతో ఏమని చెప్తారంటే దేహలాస్యం, మనస్తాపం, సుహృత్వేషం, ధనవ్యయం, బుద్ధి చాంచల్యం ఆప్నోతి పంచమే రవి యుతే అని చెప్తాం. ఐదో ఇంట్లో కనుక రవి ఉంటే బుద్ధి చాంచల్యం, వీళ్ళ మైండే ఫ్లక్చువేషన్గా ఉంటుందన్నమాట. దేని మీద ఫోకస్ చేయలేరు అనమాట ప్రాపర్గా. ఏదైనా ఇంపార్టెంట్ డెసిషన్స్ ఉంటే కనుక వాళ్ళు పోస్ట్ పోన్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ టైంలో వాళ్ళు పెద్ద పెద్ద పనులు చేయకుండా ఇంటర్నల్గా భార్యాభర్తలతో కలిసి లేదంటే ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి ఈ పండగలు వీటి గురించి జరుపుకుంటూ ఉంటే చాలా ఆధ్యాత్మికంగా ఉన్నతంగా ఎదుగుతారు. పెద్ద పెద్ద పనులు ఏయో చేయాలి అనే ఒక ఆలోచన కనుక వదిలేస్తే బాగుంటుంది. తర్వాత వీళ్ళకి కొంచెం లేజినెస్ ఎక్కువ ఉంటుంది. తర్వాత స్నేహితుల వల్ల ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. బట్ అదర్వైజ్ అంతా బాగుంటుంది. కానీ 11వ ఇంట్లో ఉండటం వల్ల సూర్యుడు వీళ్ళకి ధన ప్రవాహం ఉంటుంది.
అంటే ఐదో ఇంట్లో ఉండి 11వ ఇంటిని చూస్తున్నా.
దృష్టి చూడటం వల్ల ధన ప్రవాహం ఉంటుంది. ఎందుకంటే 11th హౌస్లో సూర్యుని యొక్క దృష్టి చాలా మంచిది అనమాట.
ఓకే
బట్ 5th హౌస్లో ఉండటం వల్ల కొంచెం కన్ఫ్యూజన్ వస్తుంది, పిల్లలకి ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. బట్ దానికి కూడా విపరీత వేద ఉండటం వల్ల అవి అంతగా ఎక్కువగా వీళ్ళు ఎక్స్పీరియన్స్ అవ్వరు, ఏదో మైల్డ్గా ఉంటుంది. బట్ ఓవరాల్గా కనుక చూసుకుంటే సూర్యుడు ఒక మంచి పొజిషన్లో ఉన్నారని మనం చెప్పుకోవాలి.
ఓకే.
మనం కుజుడు కనుక చూసుకుంటే మంగళుడు అని చెప్పుకోవాలి. వీళ్ళు ఆరో ఇంట్లో ఉండటం వల్ల అగైన్ ఇది మంచి పొజిషన్, తను ఉన్న పొజిషన్ బట్టి. కానీ ఫస్ట్ హౌస్ 9th house దృష్టి చూడటం వల్ల మిక్స్డ్గా ఉండే రిజల్ట్ ఉంటుందని చెప్పుకోవాలి. జనరల్గా ఆరో ఇంట్లో కుజుడు ఉంటే ఏమని చెప్తారంటే వస్త్రలాభం, ధాన్యలాభం, ధనలాభం, యథాస్థ మనోల్లాసో ధర్మసిద్ధి అని చెప్తారు. షష్టమస్తే కుజే భవేత్. ఆరో ఇంట్లో కనుక కుజుడు ఉంటే ఏమని చెప్తారంటే ధనం, తర్వాత వస్త్రం, బంగారం, తర్వాత కీర్తి ప్రతిష్టలు, మనసంతా చాలా ఆహ్లాదకరంగా ఉండేసి మంచి మంచి పనులు చేసి ధైర్యంగా ఉంటారు వీళ్ళు.
మరి
అప్పటిదాకా కొంచెము ఈ రాశి వాళ్ళు కొంచెం ఏలినాటి శని ఉంది, ఈ ప్రాబ్లం ఆ ప్రాబ్లం అనుకున్న వాళ్ళు ఈ మంత్లో చాలా ధైర్యంగా యాక్టివ్గా ఉంటారని చెప్పుకోవాలి. తర్వాత మనకి వీళ్ళకి మిక్స్డ్ కొంచెం 11వ ఇంట్లో దృష్టి ఉండటం వల్ల వీళ్ళకి ఇంట్లో కుటుంబ సభ్యులతో కొంచెం దూరంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవాలి.
ఓకే.
అయితే శుక్రుడు మూడో ఇంట్లో ఉండటం వల్ల వీళ్ళకి అగైన్ చాలా చాలా మంచిది అని చెప్పుకోవాలి. 9వ ఇంట్లో దృష్టి ఉండటంతో తల్లిదండ్రుల దగ్గర నుంచి కానివ్వండి, తీర్థయాత్రలు తిరగటం కానివ్వండి, పండగలు సెలబ్రేషన్స్ అవన్నీ చేసుకునే అవకాశం వీళ్ళకి చాలా ఎక్కువ ఉంది. మేషరాశి వాళ్ళు ఈ ఆగస్టు మంత్లో బాగా ఎక్కువగా సెలబ్రేషన్ చేసుకునే అవకాశం ఎక్కువగా ఉంది. గుళ్ళు వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తర్వాత పెద్ద పెద్ద వాళ్ళని కలిసే అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంది. వీళ్ళు మూడో ఇంట్లో ఉండటంతో ఏమవుతుందంటే వీళ్ళ మాటకి గౌరవం పెరుగుతుంది.
ఓకే.
తర్వాత పలుకుబడి బాగా ఉంటుంది. మిత్రుల వల్ల లాభం ఎక్కువగా ఉంటుంది. సో ఇలా మీరు ఏ ప్రకారంగా చూసుకున్నా కానీ చాలా బాగుంది మేషరాశి అని మనం చెప్పుకోవచ్చు అనమాట.
నక్షత్రాల ప్రకారం అయితే ఎలా ఉందండి మరి?
నక్షత్రం కనుక చూసుకుంటే అశ్విని, భరణి, కృతిక 3 నక్షత్రాలు ఇందులో ఉంటాయి. నక్షత్రం ప్రకారం కూడా వీళ్ళకి చాలా బాగుందని మనం చెప్పుకోవాలన్నమాట. ఫస్ట్ అశ్విని నక్షత్రం వాళ్ళకి జయప్రదంగా ఉంటుంది. ఏ పని చేసినా కానీ చక్కగా కలిసి వస్తుంది. తర్వాత ధనప్రాప్తి, విశేషంగా ధనం వస్తుందంటే వీళ్ళకి విశేషంగా ధనం వీళ్ళకి శుక్రుని వల్ల వస్తుంది, సూర్యుని వల్ల వస్తుంది. రెండు విషయాల వల్ల వీళ్ళకి ధనం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే వీళ్ళకి రెండు విషయాలు కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. ధనం ఎంత వచ్చినా ధనాన్ని ఎక్కువగా ఖర్చు పెట్టే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు జాగ్రత్తగా ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది. రెండు, ఏదో ఒక విషయంలో వీళ్ళు కన్ఫ్యూజన్ ఉండే స్థితిలో ఎక్కువగా ఉంటారు. బంధనము, బంధించబడినట్లు ఉండే స్థితిలో ఎక్కువగా ఉంటారు కాబట్టి బట్ నా సజెషన్ ఈ టైంలో పెద్ద పెద్ద పనులు చేయకుండా ఏదైనా ఉంటే పోస్ట్ పోన్ చేసుకుంటే బాగుంటుందని మనం చెప్పుకోవచ్చు అనమాట.
ఓకే.
భరణి నక్షత్రం వాళ్ళకి అగైన్ వీళ్ళకి ఏ పని చేసినా ఈ మంత్లో సక్సెస్ఫుల్గా ఉంటుంది. జయం అని చెప్తారు, ధనలాభం అని చెప్తారు, జయము అని చెప్తారు. అంటే అన్ని జయము ధనము జయము ధనమే ఉంది. బట్ ఒక విషయంలో కేర్ఫుల్గా ఉండాలి. వీళ్ళకి బంధించబడినట్లు ఉండే సిచ్యువేషన్ ఉంటుంది. అంటే ఇక్కడ ముందుకు పోకుండా ఒక నిశ్చితి, ఒక నిలకడగా ఉండే స్థితి ఉంటుందన్నమాట. అది కన్ఫ్యూజన్, ఎటు వెళ్తే బాగుంటుంది ఏంటని. ఈ టైంలో వీళ్ళు కన్సల్టెంట్ని కానివ్వండి, ఆస్ట్రాలజర్ కానీ కలిస్తే వాళ్ళ డైరెక్షన్ తీసుకుంటే, వాళ్ళ హెల్ప్ తీసుకుంటే కరెక్ట్గా గైడెన్స్ అయితే వీళ్ళకి వస్తుంది. ఫైనల్గా కృతికా నక్షత్రం వాళ్ళ కనుక చూసుకుంటే వీళ్ళకి జయప్రదంగా ఉంటుంది, ధనలాభం ఉంటుంది, విశేష ధనలాభం ఉంది, విశేష జయప్రదంగా ఉంటుంది. ఈ మంత్ అంతా వీళ్ళకి ఫుల్ సెలవు చాలా బాగుంది.
హ్యాపీ న్యూసే.
ఒక విషయం అగైన్ వీళ్ళకి కొంచెం బుధుని వల్ల బంధించబడినటువంటి పరిస్థితి ఎక్కువగా ఉంటుంది. అందుకని ఈ ఒక్క విషయంలో కానీ కొంచెం పెద్దవాళ్ళ హెల్ప్ తీసుకొని, కన్సల్టెంట్ లేదంటే ఆస్ట్రాలజర్ యొక్క హెల్ప్ తీసుకుంటే వాళ్ళకి ఎక్కడైనా కనుక క్లారిటీ లేదు, ముందుకు ఎలా వెళ్తే బాగుంటుంది అనే కనుక విషయం తెలుసుకుంటే వాళ్ళతో చర్చించి ముందుకెళ్తే చాలా బాగుంటుంది.
సో మేషరాశి వారికి అన్ని విధాలుగా బాగుందని అనిపిస్తుంది, కానీ బంధనంలో ఉన్నారు. అంటే అది వస్తుంది, ఫ్రూట్ ఉంది, వీళ్ళకి తెలియాలి కదా, దాన్ని అందిపుచ్చుకునే అవకాశం ఉండాలి కదా.
అవునవును.
సో అలాంటి క్లోజ్ అయిన రోడ్స్ ఓపెన్ అవ్వాలంటే ఎలాంటి రెమెడీస్ పాటించాలంటారు?
సో రెమెడీస్ చెప్పుకునే ముందు ఒక చిన్న ఏమంటారు అనౌన్స్మెంట్ ఆర్ సంథింగ్ అనుకోవచ్చు. నేను జనరల్గా నా రెమెడీస్లో ఒకటి కుబేర పాశుపత అభిషేకము, తర్వాత మహాలక్ష్మి విశేష హోమం ప్రతి ఒక్కరికి చెప్తూ ఉంటాను. ఎందుకంటే ధర్మార్థ కామ మోక్షాల్లో సెకండ్ ప్రయారిటీ ఎప్పుడు ధనానికే ఇచ్చారు. మనకి ఋగ్వేదంలో శ్రీ సూక్తం అని చెప్పారు, ఎందుకంటే అందరూ శోభాయమానంగా ఉండాలని. మన ఈ కలియుగంలో ఆది శంకరాచార్యులు కూడాను మీరు చూసుకుంటే కనకధార స్తోత్రం ఇచ్చారు. ఎందుకు ఇచ్చారంటే ధనానికి ఎవరు బాధపడకూడదని. నేను కూడా చాలా రీసెర్చ్ చేసి ఇది పెట్టానండి. ఏంటంటే కుబేర పాశుపత అభిషేకము, తర్వాత మహాలక్ష్మి అమ్మవారి విశేష హోమం అది 1 to 1 చేపిస్తూ ఉన్నాను. బట్ చాలామంది మాకు 1 to 1 ఖర్చు ఎక్కువ అవుతుందండి, ఎలా అని ఆప్షన్గా సామూహికంగా ఏమైనా చేస్తారని అని అడుగుతూ ఉన్నారు. బట్ ఇప్పటిదాకా నేను ఎప్పుడూ చేయలేదు. కానీ ఈసారి మనకి శ్రావణ మాసం దాన్ని పురస్కరించుకొని 21st 22nd సామూహికంగా చేయటం ఒకటి తలపెట్టానండి. ఇన్ కేస్ ఇంట్రెస్ట్గా ఎవరైనా ఉంటే కనుక మనకి ఏదైనా వాట్సాప్ కానీ మెసేజ్ చేస్తే వాళ్ళకి ఎప్పుడు ఏంటి విధానాలు అనేది చెప్పడం జరుగుతుంది. సో ఈ మంత్ మేషరాశి కనుక చూసుకుంటే వీళ్ళకి ఎక్కువగా రెమెడీస్ అయితే ఏం అవసరం లేదండి. బట్ ఏదైనా కనుక విష్ణు ఆలయానికి వెళ్తే చాలా మంచిది. లక్ష్మీ నారాయణ స్వామిని, లక్ష్మీ వెంకటేశ్వర, లక్ష్మీ నరసింహ, ఎనీథింగ్ లక్ష్మీ విత్ నారాయణ, విష్ణు స్వరూపంతో ఉన్న అమ్మవారిని గుళ్ళకి వెళ్ళినా కానీ పూజిస్తే చాలా చాలా మంచిది. ఎనీవే మనకి ఈ టైంలో శ్రావణ మాసం వ్రతాలు చాలా ఉన్నాయి కాబట్టి మనకి శాస్త్రాల్లో కూడా చెప్తారు, అమ్మవారి వరలక్ష్మి వ్రతము నారాయణుని పూజించకుండా చేయకూడదు, అందరికీ తెలిసే ఉంటుంది. బట్ ఈసారి లక్ష్మీనారాయణని కలిపి చేయండి, చాలా బాగుంటుంది. అంతవరకు అయితే చక్కగా ఉంటుంది. కొంచెం స్త్రీలతో జాగ్రత్తగా ఉండాలి. శుక్రునికి సంబంధించిన గ్రహం వీళ్ళకి కొంచెం అనుకూలంగా లేదు కాబట్టి ఆగస్టు 23 నుంచి మంత్ ఎండ్ వరకు ఎవరికైనా శుక్రవారాలు చేసుకొని వెండి వస్తువులలో ఎక్కువగా వాడుతూ ఉండి, తర్వాత ముత్తైదులు, చిన్న ముత్తైదువులు అంటారు అన్నమాట, వాళ్ళకి తాంబూలం ఇస్తే బాగుంటుంది. లేదంటే చిన్న పిల్లలు ఉంటారండి మనకి, ఎలా 6 years వాళ్ళకి సుహాసిని పూజ అంటారు, వాళ్ళకి తాంబూలం ఇచ్చినా కానీ వీళ్ళకి విశేషంగా ధనం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది.
రైట్. సో ఓవరాల్గా చూసుకుంటే మేషరాశి వారికి ఈ నెలంతా అద్భుతంగానే కలిసి వస్తుందనే చెప్పాలి కదండి.
ఖచ్చితంగా అండి.
చాలా సంతోషం అండి, ధన్యవాదాలు.
సంతోషం.